ఆలేరు మున్సిపాలిటీ పరిధిలో 3వ వార్డులో మొరిగాడి రమేష్, 4వ వార్డులో మొరిగాడి భాగ్యలక్ష్మి అజయ్లు పోటీ చేస్తూ ఉన్నారు. ఆలేరు పట్టణ ప్రజానికానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రజల తరపున నిరంతరం పనిచేస్తున్న సిపిఎం అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది నియోజకవర్గ కేంద్రమైనప్పటికీ పేరుకగానే ఉండిపోయింది తప్ప ఇక్కడ పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం చూసినా ఇప్పుడు చూసినా పూర్తి స్థాయి అభివృద్ధి నోచుకునే పరిస్థితే ఉన్నది. ఇవాళ ఇంత పెద్ద మున్సిపాలిటీలో కనీసం సమీకృత మార్కెట్ యార్డు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉన్నది. సరైన ఫుట్పాత్ కూడా లేదు. ఇక్కడ 24 గంటల వైద్య సేవలు కూడా అందుతున్న పరిస్థితి లేదు. ఇవాళ నియోజకవర్గ కేంద్రం మున్సిపాలిటీగా ఉన్నప్పటికీ అభివృద్ధి చెందాల్సిన పరిస్థితిలో ఇంకా చెందలేదు. ఇంకా అభివృద్ధికి ఇది ఆమడ దూరంలోనే ఉన్నది. నిరంతరం ప్రజా సమస్యలపైన పనిచేస్తున్న సిపిఎం అభ్యర్థులను ఆదరించండి. వాళ్ళ ఎన్నికలు అనంటే ఇవాళ డబ్బు, మద్యం ఏరులై పారుతా ఉన్న పరిస్థితి వస్తూ ఉంది. ప్రజల ఆలోచన చేసి వాటిని పక్కకు పెట్టి పనిచేసే వాళ్ళని ఆదరిస్తారని చెప్పి, ఆదరించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.